హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా విద్యుత్ కనెక్షన్లపై అయితే కేంద్రం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక మార్చేసింది. ఈ రోజు నుంచి కూడా ఇవి అమలవుతాయని చెప్తున్నారు కేంద్రం తరపు నుంచి అయితే కనుక. సాధారణంగా మనం ఏదైనా కొత్త కనెక్షన్ తీసుకోవాలి అంటే కనుక ముందుగా ఆఫీస్కి వెళ్ళాలి, అలాగే మన అప్లికేషన్లన్నీ ఇవ్వాలి, మళ్ళీ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండాలి, ఆ చలనా కట్టాలి. ఒక్కొక్కసారి అవసరమైతే కొన్ని ప్రాంతాల్లో ఆ యొక్క సిబ్బందికి కొన్ని ముడుపులు కూడా చెల్లించుకోవాల్సి వస్తుంటుంది కనెక్షన్ రావడానికి. అయినప్పటికీ కూడా మనం అనుకున్న టైంకి అయితే రాదు, కొన్నిసార్లు ఎక్కువగా తిరగాల్సి వస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు రూల్స్ అన్ని మార్చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ రోజు నుంచి కొత్త రూల్స్ అమలు అవుతున్నారు. ఎక్కడికెక్కడ టార్గెట్ అయితే పెట్టేశారు. సో దానికి సంబంధించి వివరాలు తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయండి, అలాగే అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దేశవ్యాప్తంగా విద్యుత్ వినియోగదారుల కోసం కేంద్ర విద్యుత్ శాఖ తీపి కబురు చెప్పింది. విద్యుత్ కనెక్షన్ కొరకు ఇకపై కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా విద్యుత్ సవరణ నిబంధనలు 2024 ప్రకారం విద్యుత్ కనెక్షన్ జారీ ప్రక్రియలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చేసింది. కనెక్షన్స్లో పారదర్శకత పెంచుతూ ఎక్కడ కూడా ఆలస్యం కాకుండా రూపొందించిన కొత్త నిబంధనలు రేపటి నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా అమల్లోకి రానున్నాయి. ఇక నుంచి మెట్రో నగరాల్లో వినియోగదారుడు ఎవరైనా దరఖాస్తు చేసుకుంటే 3 రోజుల్లోగా కొత్త కనెక్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మున్సిపాలిటీలో ఎవరైనా కొత్త కనెక్షన్ కోసం దరఖాస్తు చేసుకుంటే వారం రోజులు అంటే 7 రోజుల్లోపు మీకు ఖచ్చితంగా కనెక్షన్ ఇచ్చి తీరాలి. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైనా కొత్త కనెక్షన్ కోసం అప్లై చేసుకుంటే 15 రోజుల్లోపు మీకు కనెక్షన్ ఇచ్చి తీరాలి. ఇక ఏదైనా కొండ ప్రాంతాలు అక్కడ వెళ్ళలేని పరిస్థితులు ఎలా ఉంటే అక్కడ చోట 30 రోజులు, లేదా కొన్ని చోట్ల ట్రాన్స్ఫార్మర్లు లేకపోతే అక్కడ ఒక 90 రోజుల వరకు సమయం పెట్టారు అసలు కనెక్షన్స్ లేని ఏరియాలో అయితే కనుక. సో మిగిలిన చోట అయితే కనుక 3 రోజులు, వారం రోజులు, 15 రోజులు మాత్రం ఈ లోపు ఇచ్చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు కొత్త కనెక్షన్ పెట్టుకోవాలనుకునేవారు కూడా ఇక ముందులాగా మీ యొక్క డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని ఆఫీసు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. అంతా ఆన్లైన్లోనే మీ యొక్క ఆధారు, మీ యొక్క ఏ ఏ ఏరియాలోకి మీ కనెక్షన్ కావాలి, దానికి సంబంధించిన ఆస్తిపత్రాలు, అవసరమైన సర్టిఫికెట్లన్నీ కూడా స్కాన్ చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా మీ యొక్క దరఖాస్తు ఏ దశలో ఉంది ఆన్లైన్లో అనేది ఎప్పటికప్పుడు మీరు ట్రాక్ చేసుకోవచ్చు. అనుకున్న టైం కంటే దాటినట్లయితే కనుక వాళ్ళు పైనుంచి వాళ్ళకి ప్రెషర్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఆటోమేటిక్గా మీకు ఎప్పుడు మీ డీటెయిల్స్ అన్ని కూడా పై అధికారులకి ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతూ ఉంటాయి. ఇక హైరైజ్ అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీల్లో నివసించేవారు తమకు నచ్చిన విధంగా వ్యక్తిగత కనెక్షన్లు తీసుకోవచ్చు, లేదా పూర్తిగా సొసైటీ కలిపి సింగిల్ పాయింట్ కనెక్షన్ కూడా ఎంచుకోవచ్చు. దీనిపై సొసైటీ సభ్యులు ఓటింగ్ ద్వారా నిర్ణయం తీసుకునేలాగా అవకాశం కల్పించారు. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఇచ్చే ప్రతి కొత్త కనెక్షన్ కి స్మార్ట్ మీటర్లు తప్పనిసరి చేశారు. దీంతో రీడింగ్ తీసుకోవడంలో అక్రమాలకు తావు ఉండదని చెప్తున్నారు. 10 కిలోవాట్ల వరకు రూఫ్ టాప్ సోలార్ ప్యానల్స్ పెట్టుకునే వారికి టెక్నికల్ ఫెసిలిటీ స్టడీ ఇక్కడ నుంచి అవసరం లేకుండా చేశారు. ఈ నిబంధనతో సోలార్ విద్యుత్ వాడే వారికి ప్రోత్సాహకరంగా ఉండనుందని అయితే చెప్తున్నారు. ఇక అలాగే ఇప్పటికే తెలంగాణ ఈ రూల్స్ మారిన తర్వాత తెలంగాణ కొన్ని నిర్ణయాలు తీసుకుంది.
ఎవరైనా సరే 1 కిలోవాట్కి 500 కడితే సరిపోతుంది. గతంలో ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క కిలోవాట్ని బట్టి డబ్బులు అయితే వసూలు చేసేవారు. ఇప్పుడు అలా కాదు, 1 కిలోవాట్కి మీరు 500 రూపాయలు కడితే సరిపోతుంది. 1 కిలోవాట్ నుంచి 5 కిలోవాట్ల వరకు మాక్సిమం అంటే 3500 ఫిక్స్ చేస్తారు ఛార్జీలు అయితే కనుక. సో ఇక్కడ నుంచి ఆ విధంగా తీసుకోబోతున్నాం అంటున్నారు. సో కొత్త కనెక్షన్ కావాలి అంటే మీరు ఇంక తిరగాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు.